Welcome to ANR tutorials. ALP 2018కి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించి ఈ కట్ ఆఫ్ మార్క్స్ అనేది మీకు ఇప్పుడు డిస్ప్లే పైన కనబడుతున్నాయి. సో ఇవి చూపించడానికి కారణం ఏంటి అంటే, చాలామందికి మిగతా ఎగ్జామినేషన్కి సంబంధించిన కట్ ఆఫ్ లాగానే ఏఎల్పికి కూడా అదే విధంగా ఉంటుందనుకుంటారు. కానీ ఆ విధంగా ఉండదు. ఏఎల్పికి ఏదైతే CBT 2లో పార్ట్ ఏకి 100 మార్క్స్ ఉంటాయి. ఆ 100 మార్క్స్కి ఎన్ని మార్క్స్ అయితే వస్తాయో దాంట్లో కేవలం 70% మాత్రమే మీ మార్క్స్గా తీసుకుంటారు. మిగతా 30% మార్క్స్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్లో నుంచి తీసుకుంటారు. ఆ 30% కూడా ఎలా తీసుకుంటారు అనేది చాలామందికి తెలియదు. దాంట్లో 5 బ్యాటరీలు ఉంటాయి. ఒక్కొక్క బ్యాటరీకి మినిమం 20 నుంచి 80 మార్క్స్, మ్యాక్సిమం 80 మార్క్స్ ఉంటాయి. ఐదిట్లో కలిపి వచ్చిన దానికి ఒక ఫార్ములా ఉంటుంది. 50 + 10 మీకు వచ్చిన మార్క్స్, అదేవిధంగా సరాసరి అందరి స్టూడెంట్స్కి వచ్చిన సరాసరి బై స్టాండర్డ్ డివియేషన్ అని ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ప్రకారం 5 బ్యాటరీల్లో వచ్చిన టోటల్ని 30 మార్కులకి సమానం చేసి ఆ వచ్చిన మార్కుల్ని CBT 1లోని CBT 2లోని పార్ట్ ఏలో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో దాంట్లో 70%కి కలుపుతారు. అప్పుడు మీకు ఇక్కడ కనబడుతున్న కట్ ఆఫ్స్ అనేది వస్తాయి. అంతేగాని ఇప్పుడు సపోజ్కి ఇక్కడ చూడండి, సికింద్రాబాద్ జోన్కి సంబంధించింది ఇది 2018 నోటిఫికేషను. ఇది మనకి 2019లో రిజల్ట్ వచ్చింది. ఇక్కడ 2 సెక్షన్లు ఉన్నాయి. ECOR అంటే ఈస్ట్ కోస్ట్ రైల్వే. మన సికింద్రాబాద్ జోన్లోనే 2 సెక్షన్లు ఉంటాయి. ఈస్ట్ కోస్ట్ రైల్వే ఒకటి, SCR ఒకటి, సౌత్ సెంట్రల్ రైల్వే ఒకటి. యూఆర్కి కట్ ఆఫ్ చూడండి 73.2, అదేవిధంగా SCRలో 73.6, ఎస్సీకి 63, 64, ఎస్టీకి 56, 57, ఓబీసీకి 71, 70. ఈ విధంగా కట్ ఆఫ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా కట్ ఆఫ్ ఇవ్వడం జరిగింది అంటే CBT 2లో పార్ట్ ఏలో మనకి 100 మార్క్స్ ఉంటాయి. అంటే 100 మార్క్స్ ఉంటే 100కి 73 నార్మలైజేషన్ మార్క్స్ వస్తే జాబ్ వచ్చేస్తుందా అంటే రాదు. సో ఇక్కడ కనపడుతున్న 73 మార్క్స్ అనేది CBT 2కి సంబంధించినవి కావు. ఇక్కడ మీరు పైన చూసుకున్నట్లయితే క్లియర్గా ఇచ్చాడు చూడండి, ఇవి ఫైనల్ రిజల్ట్ ఇది. దీంట్లో assistant loco pilot 70% of second stage CBT score plus 30% of T score. So T score అంటే కూడా తెలియాలి మీకు. నేను చెప్పే ఈ వీడియో చూస్తే మొత్తం మీకు టీ స్కోర్ అంటే ఏంటి, అదేవిధంగా అసలుకి 70%, 30% ఈ రెండు కలిపితే ఎన్ని మార్క్స్ రావాలి, అసలు మనం ఎన్ని తెచ్చుకోవాలనేది తెలుస్తుంది. ఈ సిరీస్లో భాగంగా 2 వీడియోలు వస్తాయి మీకు. ఇది ఒక first video, next second video కూడా వస్తుంది. ఆ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ ఇస్తాను. దాంట్లో టీ స్కోర్ గురించి, టోటల్ స్కోర్ గురించి తెలుస్తుంది. దీంట్లో ఈ వీడియోలో పార్ట్ ఏలో CBT 2లోని పార్ట్ ఏలో మనం ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే దాదాపు ఈ కట్ ఆఫ్కి రీచ్ అవ్వచ్చు, ఈసారి సేఫ్ జోన్లో ఉండొచ్చు అనేది తెలుస్తుంది.
సో cut off అయితే ఈ విధంగా ఉన్నాయి పోయినసారిది. నేను ఇదే విధంగా ఉంటాయి ఈసారి కూడా ఇంతే వస్తుందని చెప్పట్లేదు, ఇది మీకు మామూలుగా ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే RRB ALP 2024 నా గోల్ అనుకున్న వాళ్ళు జాగ్రత్తగా ఈ వీడియోస్ చూడండి. మ్యాథమెటిక్స్ నుంచి మనకి 20 మార్కులు తెచ్చుకోవాలి 30 మార్కులకి. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే ఒక 15 మార్కులు తెచ్చుకొని మిగతా 5 మార్కుల్ని బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో తెచ్చుకోండి. రీజనింగ్లో 30కి 25 మార్క్స్ తెచ్చుకోవాలి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో 40 మార్కులకి 26 మార్కులు తెచ్చుకోవాలి. ఆ విధంగా 100కి మొత్తం టోటల్గా 71 మార్కులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా 100కి 71 మార్కులు తెచ్చుకున్నట్లయితే మీరు పోటీలో ఉన్నట్లే. ఇంతకంటే మార్క్స్ తగ్గినట్లయితే మీరు you're candidates అయితే ఇంతకంటే ఒక్క మార్కు తగ్గినా కానీ ఛాన్స్ పోయే అవకాశం ఉంటుంది. మీరు కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వస్తాయనే దానిపైన ఆధారపడి ఉంటుంది. అక్కడ దాకా మనం నెక్ టు నెక్ తెచ్చుకోకుండా CBT 2లో పార్ట్ ఏ నుంచే మనం హైయెస్ట్ మార్క్స్ గెయిన్ చేసుకుందాం. సో అక్కడ మళ్ళీ CBT 2లో కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్లో వచ్చిన మార్క్స్ అన్ని మనకు బోనస్ అవుతాయి. సో ఇక్కడ మనకి ఎన్ని వచ్చినాయి? 71 మార్కులు వచ్చినాయి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు కూడా ఇదే మార్క్స్ టార్గెట్ పెట్టుకొని చదువుకోండి. ఇంతకంటే ఎక్కువ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి, కానీ ఇంతకంటే తక్కువ మార్క్స్ అయితే తెచ్చుకోకండి. ఇది నేను నార్మలైజేషన్ చెప్తున్నాను. మీరు రా మార్క్స్ మీకు 68, 67 వచ్చినా కానీ 71 అనేది మీకు నార్మలైజేషన్ స్కోర్ అవుతుంది. 71 మినిమం నార్మలైజేషన్ మార్క్స్ వచ్చేటట్టు చూసుకోండి. సో 71 మార్కులు వస్తే ఇవే ఫైనల్ మార్క్స్ అంటే కాదు. ఈ 71లో 70% ఎంత అనేది చూస్తారు. సో 71లో 70% ఎంత అంటే 49.7 మార్కులు అవుతుంది. అంటే మీరు CBT 2లో ALP CBT 2లో 100కి 71 మార్కులు తెచ్చుకున్నా కానీ మీ స్కోర్ ఎంత? 49.7. సో మరి పోయినసారి కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే ఎంత ఉంది ఇక్కడ మనకి? సపోజ్కి యూఆర్ వాళ్ళకి 73, ఓబీసీ వాళ్ళకి 71, ఎస్సీ వాళ్ళకి 63, ఎస్టీ వాళ్ళకి 56 ఉంది. సపోజ్కి you're candidate 73 మార్కులు తెచ్చుకోవాలంటే నీకు ఇంకా ఎన్ని మార్కులు రావాలి? ఇక్కడ 49 వచ్చినాయి, ఇంకా దాదాపు నువ్వు 24 మార్కులు తెచ్చుకోవాలి. ఆ 24 మార్కులు ఎక్కడ తెచ్చుకోవాలి? మనం కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్లో తెచ్చుకోవాలి. అదే ఓబీసీ క్యాండిడేట్ ఉన్నాడు, ఒక 19 మార్కులు తెచ్చుకోవాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారు, ఒక 15 మార్కులు తెచ్చుకోవాలి. అది ఎక్కడ తెచ్చుకోవాలి? కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్లో తెచ్చుకోవాలి. అసలు కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్కి హైయెస్ట్ మార్క్స్ ఎన్ని, దాంట్లో 30% ఎట్లా తీస్తాడు, అసలు టీ స్కోర్ ఎంత, టీ స్కోర్ అంటే ఏంటి? ఒక్కొక్క బ్యాటరీలో 42 మార్కులు ఖచ్చితంగా రావాల్సిందే. మీరు మిగతా 4 బ్యాటరీలో సెంట్కి సెంట్ 100కి 80కి 80 మార్కులు వచ్చేసి ఒక బ్యాటరీలో 42 మార్కుల కంటే తక్కువ వస్తే మీరు అసలు క్వాలిఫై అయినట్టే కాదు, అసలు మీరు ALP పోటీ నుంచి తప్పుకున్నట్లే.
సో కాబట్టి చూడండి, ఈ వీడియోలో వరకు మనకు ఒకటి క్లియర్ అవుతుంది. ALP CBT 2లో 100కి 71 మార్కులు మినిమం తెచ్చుకున్నాం మనం. అంటే మన చేతిలో మనకి 49.7 మార్కులు మన చేతిలో ఉన్నట్లే. మిగతాది CBT computer based aptitude test T score అంటే ఏంది, దాంట్లో ఎంత మార్క్స్ వస్తాయి, దాంట్లో 30% ఎలా తీస్తారో, అవి రెండు టోటల్ చేస్తే మనం ఎన్ని మార్క్స్ రీచ్ అవుతాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR publication మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ALP కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయ్యాయి. సో ఆ 146 మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF, technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. alp అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన syllabus అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదేవిధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. reasoning Telugu మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 days time table కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.